ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఈ 3 తప్పుల్ని అస్సలు చేయకండి. మీకున్న ధనమంతా పోయి పేదవారు అవుతారు. 7 తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలదు. మరి ఫిబ్రవరి నెలలో తులారాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ 3 పనులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి ఈ రాశి వారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలి? అలాగే ఫిబ్రవరి నెలలో తులారాశి వారి జాతకం ఎలా ఉండబోతుంది, వారి గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష చక్రంలో తులారాశి 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నత స్నానాలకు వెళ్ళడానికి ఇష్టపడతారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పరితో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. వీరికి ఫిబ్రవరి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ ఫిబ్రవరి నెలలో అనేక ప్రధాన గ్రహాలు యొక్క రాశి చక్ర మార్పులతో కొన్ని రాసులు పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశి చక్రంలోని వివిధ రాశి జాతకాలు మారతాయి. వారి యొక్క గ్రహాలు బలాలను అనుసరించి ప్రత్యేకమైన ఫలితాలను సిద్ధిస్తాయి. అయితే ఫిబ్రవరి మాసంలో రాశి చక్రంలోని కొన్ని రాశులు వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందబోతున్నారు. ఆర్థిక పరంగా వ్యాపారం అభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగడం ఇలాంటివి చూస్తారు. ఇదిలా ఉండగా ఈ సంవత్సరం ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం 4 గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ ఫిబ్రవరి మాసంలో 4 గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే కనుక శని భగవానుడు తులారాశి వారికి 5వ ఇంట్లో సంచరిస్తున్నారు. అలాగే 6వ ఇంట్లో మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు. అలాగే 12వ ఇంట్లో కేతు సంచరిస్తున్నాడు. అదేవిధంగా 7వ ఇంట్లో గురువు సంచరిస్తున్నాడు. ఇక వీటితో పాటుగా ఈ 2025లో వస్తున్నటువంటి గురు, శుక్ర మౌఢ్యాలు కూడా తులారాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహస్థితులను బట్టి పరిశీలించినట్లయితే తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఫిబ్రవరి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. తులారాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లి విరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. విద్యార్థులు చదువుల్లో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహనం కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారులు సహాయం చేస్తారు. సహకారం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులు కూడా ఈ సమయంలో తిరిగి వచ్చే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీరు పూర్వీకుల ఆస్తిని కొంచెం పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభను ప్రశంసలు దక్కుతాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు అందుకోబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాల సంచారం తులారాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఈ దశ వైపుగా మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలో చూడబోతారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా, సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. తులారాశి వారికి ఫిబ్రవరి నెలలో విదేశాల్లో జాబు వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉందని చెప్పవచ్చు. అలాగంటే అందరికీ కాదు, ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారి వరకే. కాబట్టి మీరు కనుక ఈ దశగా ప్రయత్నాలు చేసి చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు.
ఇకపోతే మీకు వివాహమైన వారిలో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే కనుక మీరు చింతించాల్సిన అవసరం లేదు. వారికి ఈ నెలలో మంచి సంతానం కలిగేటువంటి అవకాశం ఉందని చెప్పవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. అలాగే ఫిబ్రవరి నెల అంతా కూడా తులారాశి వారికి ప్రతి పనిలో ఊహించిన అద్భుతమైన లాభం కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సిద్ధమవుతున్న వారు ఈ నెలలో శుభవార్తలు అందుతారు. శ్రమకు లోటు అనేది ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్న వారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉంటుంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో వివాహం కాని వారికి ప్రయత్నాలు చేసినట్లయితే కనుక వివాహాలు కుదిరే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికంగా అలాగే కెరీర్ పరంగా తులారాశి వారికి అంతా బాగుంటుందని చెప్పవచ్చు. కాకపోతే ఈ ఫిబ్రవరి నెలలో మీరు పొరపాటును కూడా ఈ 3 తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని ఈ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనం అంతా పోతుంది. మీరు పేదవారు అవ్వడానికి మీరే కారకులు అవుతారు. అలాగే మీకు 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు అసలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారిగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఫిబ్రవరి మాసంలో తులారాశి జాతకులు పొరపాటును కూడా చేయకూడని ఈ 3 తప్పుల విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారు ఫిబ్రవరి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్న చూపు చూడకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గుమ్మం తొక్కితే వారిని ఛీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. మీకు వీలైతే సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాట్లాడి ఆ భావంతో చూడకూడదు.
వారిని ఎప్పుడూ కూడా చిన్న చూపు చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లే అవుతుంది. అందుకని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మీ దగ్గర ఉన్నప్పుడు డబ్బులు అనవసరంగా ఖర్చు చేయకూడదు. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడుకోవాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే కనుక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనం అంతా పోయి మీరు పేదవారు అవుతారు. 7 తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి ఫిబ్రవరి మాసంలో తులారాశి వారు పొరపాటును కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ 3 తప్పులను అస్సలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలంటే తులారాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఫిబ్రవరి నెలనే కదండి, ఏ నెలైనా కానీ మనము ఎవరైనా కానీ మన కోసం మనకి ఎన్నోసార్లు సహాయం చేసి ఉంటారు. కానీ మన దగ్గరికి వాళ్ళు సహాయం కోసం వచ్చినప్పుడు వాళ్ళని మాత్రం చిన్న చూపు మాత్రం చూడకూడదు. మన దగ్గర ఉంటే సహాయం చేయండి, లేదు అంటే ప్రయత్నిస్తాను అని చెప్పండి. అంతేకాని చీదరించుకొని ఒకసారి నువ్వు చేసావు కదా మళ్ళీ ఎలా అడగడానికి వచ్చావు అని వాళ్ళని సూటిపోటి మాటలతోటి వాళ్ళని అలా అనకండి. అలా అంటే మాత్రం లక్ష్మీదేవి కోపం వస్తుంది. ఇక సర్వ సంపదలకు అభినయనేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రులుగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే గనుక అక్షరముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగ్గట్టుగా నడుచుకుంటే మాత్రమే ఉంటుంది. ఆ లక్ష్మీదేవికి ఎవరైనా నచ్చకపోతే, వాళ్ళ ఇంట్లో గొడవగా అనిపిస్తే ఆ సమయాన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చెయ్యాలి అంటే కనుక, మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇల్లు సిరి సంపదలతో తూగాలి అన్నా లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడో కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి ఆ మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది.
అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చెయ్యరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదు. వేద పండితులు చెప్తున్నారు, ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెప్తున్నారు. అలాగే మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మీ ఇంట్లో ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్టుగా ఉండాలని, ఇంటి ప్రధాన గుమ్మం ద్వారం ముందు కొన్ని శుభకరమైన ఏర్పాట్లను చేసుకుంటే ఆ తల్లి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెప్తున్నారు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చేసుకొని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు పూసి కుంకుమ బొట్టుతో అలంకరిస్తే గనుక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, తద్వారా లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని వేద పండితులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏమిటి అంటే, ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడరు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. రోధించడం అంటే చీటికి మాటికి గొడవ పెట్టుకోవడం, ఏడవడం ఇలాంటివి చెయ్యడం. ఎప్పుడూ కూడా ఇల్లాలు కోపంగా ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది రావడానికి ఇష్టపడదు. ఎంత కోపం వచ్చినా కూడా ఆ ఇల్లాలు అనేది మనశ్శాంతిగా ఉంటేనే ఆ ఇల్లు అనేది మనశ్శాంతిగా ఉంటుంది, ఇల్లు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు ఆ లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని ఆడవారు కొంచెం ఓర్పుని సహకరించి ఆ భూదేవికి ఉన్న ఓర్పుని మీరు కూడా అలాగే ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కొదవ ఉండదని చెప్తున్నారు. చూశారు కదా, ఫిబ్రవరి నెలలో తులారాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో, అలాగే వీరు పొరపాటును కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటి, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, తులారాశి వారి లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. Thank you for watching my video. ఓం నమ శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.